7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అస్తవ్యస్తంగా ఉంది, కేవలం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉంది, బడుగు బలహీన వర్గాలకి అన్యాయం చేసేదిగా ఉంది అని చెప్పి నిరసన తెలియజేస్తూ అన్ని పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, దళిత గిరిజన సంఘాలు కూడా పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మా ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 2వ తారీఖు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది పేదల పక్షాన ఉన్న బడ్జెట్ కాదు, కేవలం 10% కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడే బడ్జెట్. కాబట్టి దీన్ని సవరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బడ్జెట్లో కార్పొరేట్ శక్తులకి అనేక లక్షల కోట్లు నిధులు మంజూరు చేయడానికి అనుమతులు మంజూరు చేసేదిగా ఉంది. కానీ చిన్న పరిశ్రమలు కానీ, వ్యవసాయ రంగాన్ని కానీ, నిరుద్యోగాన్ని రూపుమాపడం కానీ, మహిళలకు ఉపాధి రంగాల్లో అవకాశాలు కల్పించడం కానీ, కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి సెంట్రల్ యూనివర్సిటీస్ అంటే అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థలకు మాత్రం నిధులు చాలా తక్కువగా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా గతంలో 20,000 కోట్లు బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు ఇంతవరకు చెల్లించలేదు. ప్రధానంగా విద్యా ఉపాధి రంగాలకు గతంలో కంటే తక్కువ నిధులు కేటాయించడం జరిగింది. అంటే విద్యని, ఉపాధి రంగాన్ని నిర్వీర్యం చేసి కేవలం కార్పొరేట్ శక్తులకు లబ్ధి చేకూర్చేదిగా ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వ్యతిరేకతని ప్రజలందరినీ కూడగట్టి బడ్జెట్ని రివైజ్ చేసేటట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి పలు దఫాలుగా కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై భారత్.
అంటే దేశం వెలిగిపోతుంది. ఇది కొత్తదేం కాదు. అంతకుముందు కూడా వాజ్పేయి గారి గవర్నమెంట్ కాలంలో కూడా మనది రైజింగ్ ఇండియా, అప్పుడు షైనింగ్ ఇండియా, అప్పుడు కూడా వెలిగిపోయింది. కాబట్టి వెలగడం సరే, ఎవరు వెలుగుతున్నారండి? వెలుగుతున్న మాట కూడా నిజం. అసలు ఏం వెలగకపోతే దేశం ఎట్లా అభివృద్ధి అవుతుంది? ఎవరు వెలుగుతున్నారు? ఒక మాటలో చెప్పాలంటే ఇది కార్పొరేట్ వికసిత బడ్జెట్. ఇది భారతదేశం అంతా వికసించదు, కార్పొరేట్ వికసిత బడ్జెట్. రెండు విషయాలు మాత్రమే చెప్తాను. మొదటిది మీరు గమనించండి, ఈ బడ్జెట్లో 100 జిల్లాల్ని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేయబోతుంది. ఏ దాని కోసం? వ్యవసాయ రంగంలో నూతన పద్ధతుల్లో వ్యవసాయాన్ని ఆవిష్కరించడానికి కేంద్ర ప్రధానమంత్రి ధన్ దాన్ యోజన పథకం, ధన్ ధాన్య యోజన పథకం, ఈ పథకం కింద 100 జిల్లాల్ని ఎంపిక చేయబోతున్నారు.
ఈ 100 జిల్లాల్లో ఏ వ్యవసాయం చేస్తారు? ఇప్పుడుండే వ్యవసాయం సక్రమంగా లేదు. ఈ వ్యవసాయం చిన్న చిన్న కమతాలుగా భాగాలుగా ఉంది. అందుకని ఏ పంటలు గిట్టుబాటు కావడం లేదు. వ్యవసాయంలో సమూల మార్పులు తీసుకురావాలి. అంటే కార్పొరేట్ అనుకూల వ్యవసాయాన్ని తీసుకురావాలి. ఒక జిల్లాల్లోనే వీలైనంత వరకు ఒక ప్రాంతము అంటే 20,000 హెక్టార్లకు మించిన ప్రాంతాన్ని ఒక కంపెనీలకు ఇచ్చే పద్ధతుల్లో ఆలోచించాలి అని చెప్పి ఈ బడ్జెట్కు ముందు ఆదాని కంపెనీ వాళ్ళు రీసెర్చ్ చేసినారు దేశమంతటా వ్యవసాయానికి అనుకూలతలు ఎక్కడెక్కడ ఉన్నాయని. దురదృష్టం కొద్దీ 100 జిల్లాల్లో మన జిల్లా పడుతుందేమో అని ఇప్పుడు భయంగా ఉంది.
ఖచ్చితంగా పడతా.
ఎందుకంటే ఈ దేశంలో ఎంపిక చేసే 100 జిల్లాల లిస్టింగ్ అనౌన్స్ చేయాల, 100 జిల్లాలని అనౌన్స్ చేసినారు. ఈ 100 జిల్లాల్లో దాదాపుగా రాయలసీమలో అనంతపురం ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టేనేమో మొన్న మన హార్టికల్చర్ కన్క్లేవ్ కూడా జరిగిందేమో. దీని వెనక ఏమన్నా లింక్ ఉందేమో మనం రేపు భవిష్యత్తులో చూస్తాం. ఏమిటి దీనిలో జరిగేదంటే మొత్తం యంత్రాలతో వ్యవసాయాన్ని ఉత్పత్తి చేయడం, కార్పొరేట్ వ్యవసాయాన్ని పెంచడం. అంటే రైతులతో భూములు కొనుగోలు కాదు, ఇప్పుడు లీజ్ పేరుతో తీసుకుంటారు. 30 సంవత్సరాలు 39 సంవత్సరాల పేరుతో లీజ్ తీసుకుంటున్నారు. ఇప్పటికే మన జిల్లాలో ఈ సోలార్ కోసం లీజ్ తీసుకుంటున్నారు. రేపు వ్యవసాయానికే లీజు. దీనివల్ల ఏం జరుగుతుంది?